గంజాయి కేసులో 9 మందిని అరెస్టు చేసినట్లు గోదావరిఖని ACPమడక రమేష్ తెలిపారు. మంగళవారం 18 కాలనీలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రామగుండం ACPమడక రమేష్ పాల్గొని మాట్లాడుతూ, రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాసరావు ఆదేశాల మేరకు 2 టౌన్ కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి రవాణా చేస్తున్న 9 మందిని అరెస్టు చేసినట్లు వెల్లడించారు. 2 టౌన్ పరిధిలో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసినట్లు, వారి వద్ద నుండి 1 కేజీ గంజాయిని స్వాధీనం చేసుకొనగా, కమాన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 7 వ్యక్తులను స్థానిక పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ గంజాయి రవాణా అమ్మకాలను కట్టడి చేసేందుకు 2 ప్రత్యేక నిఘా బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో గంజాయికి బానిసలైన వారు, అలాగే అమ్మకందారుల వివరాలు సేకరిస్తున్నామని, వీరిపై పోలీస్ శాఖ నిరంతరం నిఘా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా యువత తప్పుదోవ పట్టకుండా తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనపై దృష్టి సారించాలని, స్నేహాలపై, సెల్ ఫోన్లపై, సమాచారాలపై నిఘా వచ్చి ఈ విషయంపై పోలీసులకు సహకరించాలని సూచించారు.
ఈ గోదావరిఖని చుట్టుపక్కల పట్టణ ప్రాంతం లోపల జరిగేటువంటి గంజాయి సేవించడం, గంజాయి సప్లై చేయడం, అక్రమ రవాణా అనే దాని మీద మేము మా సిపి గారి ఆదేశాల మేరకు, సిపి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు పటిష్టమైన నిఘా ఉంచడం జరిగింది. ఆ నిఘా ఉంచడంలో భాగంగా నిన్న మేము రెండు వేర్వేరు ముఠాలను గంజాయి సప్లై చేసి తాగి పిల్లలను చెడు చేసేటువంటి రెండు ముఠాలను పట్టుకోవడం జరిగింది. ఒకటి గోదావరిఖని 2 టౌన్ లిమిట్స్ లోపల ఒక కేసు, రెండవది కమాన్పూర్కు సంబంధించిన కేసు ఒకటి, రెండు వేరువేరు. దీనిలో ఈ గోదావరిఖని 2 టౌన్ సంబంధించిన కేసు లోపల వల్లకాటి శశికిరణ్, రామగిరి ఈశ్వర్ వీళ్ళిద్దరిని కూడా నిన్న సాయంత్రం అరెస్ట్ చేసి వాళ్ళిద్దరి దగ్గర నుంచి 1 కేజీ గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు, పూర్తి వివరాలు ఇంకా పూర్తి లోతుగా మేము ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో అసలు సప్లయర్ ఎవరు, ఎక్కడి నుంచి గంజాయి సప్లై అవుతుంది, ఎవరి మధ్యవర్తులు ఎవరు, వాళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారనే దాని మీద పూర్తిగా సిపి గారి ఆదేశాల మేరకు మేము పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి ఎక్కడికంటే ఎవరైతే సప్లై చేస్తారో ఆ సప్లై చేసేంత వరకు కూడా వెళ్ళి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. పటిష్టమైన కేసు ఛార్జ్షీట్ వేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా కమాన్పూరు మండలం లోపల కూడా గంజాయి ఉందనే సమాచారం మేరకు ఎస్ఐ చంద్రశేఖర్ తన బృందంతో ఒక 7గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ జూలపల్లి గ్రామం దగ్గర 7గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ 7గురి దగ్గర నుంచి కూడా 1 కేజీ గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళకు కూడా సప్లై చేసేది ఎవరు, ఎక్కడి నుంచి వస్తుంది, వీళ్ళకు సప్లై చేసేది ఎవరు, తర్వాత ఈ కన్జ్యూమర్స్ అంటే తాగే వాళ్లకు అమ్మే వాళ్ళు, తాగే వాళ్ళు ఎవరెవరు అనేది కూడా పూర్తి స్థాయిలో రెండు బృందాలు పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నాయి. మేము ఈ తాగే వాళ్ళతో సహా మిగతా ఎవరెవరైతే సప్లై చేస్తున్నారో సప్లై చేసే వాళ్ళను, ఈ రవాణా చేసి అందించే వాళ్ళ మీద కూడా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. అయితే ఈ తాగే వాళ్ళ మీద మేము పూర్తి స్థాయిలో నిఘా పెట్టి వాళ్ళను మార్చడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఎవరైనా తాగే వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు కానీ లేకుంటే వాళ్ళకి సంబంధించిన బంధువులు కానీ ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ మీద ఏమి కేసులు ఉండవు. ఎందుకంటే వాళ్ళు బాధితులుగానే పరిగణిస్తాం కాబట్టి వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే ఎవరెవరైతే వాళ్ళకి సప్లై చేస్తారో ఆ సప్లయర్స్ మీద మేము నిఘా పెట్టి పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో గోదావరిఖని 2 టౌన్ CI B Ravinder, రెండవ CI Lingamurthy, Kamanpur SI M Chandrasekhar, Godavarikhani 2 town ఎస్ఐలు వెంకటేష్, సనత్ కుమార్ పాల్గొన్నారు.